తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
ఎంత పురుష ప్రయత్నం ఉన్నా దైవ బలము లేనిదే ఏ కార్యము సిద్ధించదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. గురుడు గురుండు వాలు శతకోటి సుపర్వులు వాహినీపతుల్ సురభవనంబు కోట మధుసూదనుడు సైదోడు దంతి దిక్కరిపతిగాక నొప్పు బలఘాతియుదాయుల కోడినాజిలో శరణము దైవమే పురుషశక్తి నిరర్థకము ఎన్ని భంగులన్. బృహస్పతి గురువై, వజ్రాయుధము ఆయుధమై, దేవతలు సైనికులై, స్వర్గము కోటయై, విష్ణుమూర్తి తోడై, దిగ్గజములకు అధిపతిమైన ఐరావతము గజమై తనకు తోడ్పడిన ఇంద్రుడు రాక్షసులతో జరిగిన యుద్ధంలో ఓడిపోయాడు. కావున దైవబలం ప్రధానం కానీ పురుషశక్తి ఎందుకు పనికిరాదు. ఇందుకు ఇంద్రుని దృష్టాంతంగా తీసుకుని కవి వివరిస్తున్నాడు ఈ పద్యంలో. అతనికి ఉన్న సహాయ సంపద చాలా గొప్పది. ఆయన గురువు సామాన్యుడు కాడు, సాక్షాత్తు బృహస్పతియే. అతడు సర్వదా ఇంద్రునికి హితాహితాలను బోధిస్తూ ఉంటాడు. ఇక అతని ఆయుధం వజ్రాయుధం. ఇది సామాన్యమైన ఆయుధం కాదు. పర్వతాల రెక్కలను కూడా ఖండింపగల సామర్థ్యము కలిగినటువంటిది. ఇంద్రునికి యుద్ధంలో తోడుగా ఉండే సైనికులు మామూలు వాళ్ళు కాదు, సాక్షాత్తు దేవతలే. ఆయనకు రక్షణ స్థలం రాళ్లతో మట్టితో కట్టిన మామూలు దుర్గం కాదు, స్వర్గలోకమే. ఇక అతనిపై సర్వదా అనుగ్రహం చూపే సైదోడు విష్ణుమూర్తి. యుద్ధంలో వాహనంగా తోడ్పడేది దిగ్గజాలకు అధిపతి అయిన ఐరావతం. ఇంత బలిష్టమైన గొప్ప సహాయ సంపద ఉండి కూడా ఇంద్రుడు రాక్షసులతో జరిగిన యుద్ధంలో ఓడిపోవలసి వచ్చింది. దీనికి కారణం అతనికి దైవ బలం లేకపోవడమే. కేవల పురుషకారం ఎందుకు పనికిరాదు, దానికి దైవబలం కూడా తోడైనప్పుడే అది సాధ్యమవుతుంది అని భావం. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.